Hi friends, welcome back to my channel. Friends, ఈ వీడియోలో మనం six different types of sleeves డిజైన్స్ని ఏ విధంగా డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ చేసుకోవాలో చూద్దాం. మనకి డ్రాఫ్టింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం డ్రాఫ్టింగ్ అనేది కరెక్ట్గా చేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కూడా మనకి ఏ మిస్టేక్స్ లేకుండా స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం డ్రాఫ్టింగ్ చూద్దాం. ఇక్కడ నేను four short sleeves and two elbow sleeves యొక్క ప్యాటర్న్స్ని కట్ చేసుకుని తీసుకున్నాను. Short sleeves and elbow sleeves యొక్క డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో వీడియో నా యూట్యూబ్ ఛానల్లో అవైలబుల్గా ఉంది. మీకు లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను, ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మనం ఈ స్లీవ్ యొక్క లెంత్ విత్ని ఒకసారి చెక్ చేద్దాం. ఈ స్లీవ్ యొక్క యాక్చువల్ లెంత్ మనకి ఫైవ్ ఇంచెస్. మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం యాడ్ చేసుకుని సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. అదేవిధంగా స్లీవ్ యొక్క విత్ సెవెన్ ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కోల్డ్ స్లీవ్స్ని ఏ విధంగా డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం మనం కోల్డ్ స్లీవ్స్ యొక్క లెంత్ని మనం త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పైనుంచి మనం త్రీ ఇంచెస్ దగ్గర లెంత్ని మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా విత్ కోసం మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఆ టూ డాట్స్ని కలుపుతూ మనం ఈ విధంగా ఒక కర్వ్ స్కేల్ని యూజ్ చేసుకొని మనం ఒక కర్వ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకొని మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం కటింగ్ చేసుకున్న తరువాత స్లీవ్స్ యొక్క కలర్కి ఆపోజిట్ కలర్ని తీసుకొని మనం స్లీవ్స్కి చుట్టూ పైపింగ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిల్స్ని కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఆపోజిట్ కలర్తో పైపింగ్ చేసుకోవటం వలన ఈ కోల్డ్ స్లీవ్స్ అనేవి బాగా అట్రాక్టివ్గా కనిపిస్తాయి. ఈ విధంగా మనం ఈజీగా కోల్డ్ స్లీవ్స్ యొక్క డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం సెకండ్ స్లీవ్ కీ హోల్ స్లీవ్ని ఏ విధంగా డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం మనం స్లీవ్ని తీసుకొని స్లీవ్ యొక్క బాటమ్ పార్ట్ నుంచి మనం త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా విడ్త్ కోసం మనం వీడియోలో చూపిస్తున్నట్టు వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని మనం ఆ టూ డాట్స్ని కలుపుతూ మనం ఒక డ్రాప్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం డ్రాప్ షేప్లో డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం కట్ చేసుకున్న తరువాత మనం స్లీవ్కి కిందన పైపింగ్ చేసుకోవచ్చు, బటన్ని అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే డోరీని కూడా మనం అటాచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం కీహోల్ స్లీవ్స్ని ఈజీగా డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం థర్డ్ డిజైన్ బర్ఫీ స్లీవ్స్ ఏ విధంగా డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం పైన స్లీవ్స్ యొక్క పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని ఇప్పుడు మనం స్లీవ్ యొక్క లెంత్లో త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్న తరువాత మనం ఎగ్జాక్ట్గా మిడ్ పాయింట్ అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఆ పాయింట్ నుంచి విడ్త్ కోసం మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత మనం బర్ఫీ షేప్లో డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనం బర్ఫీ షేప్లో డ్రా చేసుకుని మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం కట్ చేసుకున్న తరువాత మనకి స్లీవ్ దగ్గర బర్ఫీ షేప్లో ఈ విధంగా డిజైన్ అనేది వస్తుంది. మనం దీనికి మధ్యలో హ్యాంగింగ్స్ని కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఈజీగా బర్ఫీ స్లీవ్స్ని డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ చేసుకోవచ్చు. ఫోర్త్ డిజైన్ మనం కట్ వర్క్ స్లీవ్స్ని ఏ విధంగా డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ చేసుకోవాలో చూద్దాం. మనం స్లీవ్స్కి బాటమ్ పార్ట్లో ఈ విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో మనం మార్క్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు వన్ అండ్ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో మనం స్లీవ్కి బాటమ్ పార్ట్లో మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని మనం షేప్ని డ్రా చేసుకోవాలి. ఆ డాట్స్ని కలుపుతూ వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఈ విధంగా షేప్ని మనం డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకోవాలి. ఈ కట్ వర్క్ డిజైన్ అనేది చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. మనం ఈ కట్ వర్క్ డిజైన్ని నెక్లకు కూడా ఇదే విధంగా పెట్టుకోవచ్చు. అదేవిధంగా దుపట్టాస్కి కూడా మనం ఇదే విధంగా కట్ వర్క్ డిజైన్ని డిజైన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం వీడియోలో చూపిస్తున్నట్టు కట్ వర్క్ డిజైన్ కోసం ప్యాటర్న్ అనేది మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకి స్లీవ్స్కి కిందన డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా మనం ఈజీగా కట్ వర్క్ స్లీవ్స్ని డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మన ఫిఫ్త్ డిజైన్ డ్రాప్ షేప్ స్లీవ్స్ని ఏ విధంగా డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను ఎల్బో స్లీవ్స్ని తీసుకున్నాను. ఈ స్లీవ్ యొక్క లెంత్ మనకి నైన్ ఇంచెస్ ఉంది. ఇప్పుడు మనం పైనుంచి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ దగ్గర లీవ్ చేసుకోవాలి. ఈ విధంగా లీవ్ చేసుకున్న తరువాత మనం ఇప్పుడు టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని మనం డ్రాప్ షేప్లో షేప్ని డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మనం షేప్ని డ్రాప్ డ్రాప్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం హాఫ్ ఇంచ్ లీవ్ చేసుకుని మళ్ళీ మనం టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని మరలా డ్రాప్ షేప్లో షేప్ని డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా స్లీవ్ మొత్తం మనకు స్లీవ్ ఎంత సైజు ఉంటే అంత సైజు ఈ విధంగా హాఫ్ ఇంచ్ లీవ్ చేసుకుంటూ మనం ఈ విధంగా డ్రాప్ షేప్లో షేప్ని డ్రా చేసుకోవచ్చు. ఈ విధంగా డ్రా చేసుకుని మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తరువాత మనకి స్లీవ్ యొక్క షేప్ అనేది ఈ విధంగా వస్తుంది. మనం ఇప్పుడు స్లీవ్కి డిజైన్ చేసుకోవచ్చు, పైపింగ్ చేసుకోవచ్చు, లేదంటే స్లీవ్కి కిందన ఫ్రిల్స్ని స్టిచ్ చేసుకోవచ్చు, హ్యాంగింగ్స్ని కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం డ్రాప్ షేప్ స్లీవ్స్ యొక్క డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ ఈజీగా చేసుకోవచ్చు. సిక్స్త్ డిజైన్ మనకి ఈ విధంగా ఉంటుంది. ఈ స్లీవ్స్ యొక్క డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. దానికోసం మనం ఎల్బో స్లీవ్స్ని తీసుకోవాలి. స్లీవ్ యొక్క లెంత్ మనకి నైన్ ఇంచెస్ ఉంది. ఇప్పుడు మనం పైనుంచి టూ ఇంచెస్ లీవ్ చేసుకోవాలి. టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని అక్కడి నుంచి మనం ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని అందులో ఎగ్జాక్ట్గా హాఫ్ అంటే టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఇప్పుడు మనం షేప్ యొక్క విడ్త్ మనకి నచ్చినట్టు అంటే మనం హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు ఆర్ వన్ ఇంచ్ తీసుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకుని ఆ డాట్స్ని కలుపుతూ మనం షేప్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మనం షేప్ని డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం కట్ చేసుకున్న తరువాత మనకి స్లీవ్కి సెంటర్లో షేప్ అనేది ఈ విధంగా వస్తుంది. మనం ఇప్పుడు స్లీవ్కి చుట్టూ వర్క్ని చేసుకోవచ్చు. ఈ స్లీవ్స్ అనేది ఈ విధంగా ఉంటాయి. ఇవి చాలా ట్రెండీగా ఉంటుంది ఈ స్లీవ్స్ అనేది. ఈ విధంగా మనం సిక్స్ టైప్స్ ఆఫ్ స్లీవ్స్ యొక్క డ్రాఫ్టింగ్ అండ్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching this video.